నిన్ను కోరి సీరియల్ సెప్టెంబర్ 2 ఎపిసోడ్లో విరాట్ చంద్రకళకు మల్లెపూలు ఇచ్చాడు. అయితే శాలిని వారి పచ్చళ్ల వ్యాపారాన్ని నాశనం చేయడానికి ఒక కుట్రను రూపొందించింది. ఈ కుట్రలో శ్రీధర్ కూడా సహాయపడ్డాడు. నిన్ను కోరి సీరియల్ టుడే సెప్టెంబర్ 2 తేదీ ఎపిసోడ్లో మల్లెపూలు ఏం చేయాలా అని ఆలోచిస్తాడు విరాట్. సీక్రెట్గా చంద్ర గదిలో పెట్టాలనుకుంటాడు. కానీ అప్పుడే వచ్చిన చంద్రకళ బావ నాకోసం పువ్వులు తెచ్చావా అని అడిగితే గట్టిగా అరవకు అని అంటాడు విరాట్. నీ కోసం కొనలేదు. ఓ ముసలావిడ మీద జాలితో కొనమంటే తీసుకున్నా. పెట్టుకుంటే పెట్టుకో అని విరాట్ అంటాడు. నీ చేతులతో తలలో పెట్టవా అని చంద్రకళ క్యూట్గా రిక్వెస్ట్ చేస్తుంది. కానీ ఇంకా నువ్వు నా పెళ్ళాం స్థానంలోకి రాలేదని చెప్పి విరాట్ వెళ్ళిపోతాడు. అప్పుడే శ్యామల వస్తుంది. మీ అల్లుడు నాకోసం పువ్వులు తెచ్చాడని చంద్రకళ చెప్తుంది. నేను అంతా విన్నా అని శ్యామల అంటుంది. నా భార్యను పూలు పెట్టమని కాదు, నాకోసం పూలు కొనుక్కురమ్మని చెప్పే హక్కు కూడా ఉందని చంద్ర అంటుంది. ఇంకోసారి పూలు పెట్టమని, చీర కుచ్చిళ్లు పెట్టమని అన్నావో బాగుండదని శ్యామల అంటుంది. భలే ఐడియా ఇచ్చారని చంద్ర అంటే, నీకు సిగ్గులేదు అని శ్యామల వెళ్ళిపోతుంది. అర్జున్ కంపెనీలో పనిచేసే శ్రీధర్తో శాలిని డీల్ సెట్ చేసుకుంటుంది. అది శృతి చూస్తుంది. కానీ ఏం వినబడట్లేదని అనుకుంటుంది. శ్రీధర్కు శాలిని డబ్బులు ఇవ్వడం చూస్తుంది. ఈ మధ్య మీ బాస్ అర్జున్ చంద్రకళ అనే అమ్మాయితో కలిసి పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశాడు కదా. రెండే రెండు రోజుల్లో చంద్ర పచ్చళ్లకు ఉన్న పాపులారిటీ మొత్తం తుడిచిపెట్టుకుపోవాలని శాలిని చెప్తుంది. అది చూసి ఇద్దరినీ వేసేయాలని చెప్తుంది. ఏంటి అంటే నన్ను, అమ్మను చంపాలనుకుంటుందా అని శృతి భయపడుతుంది. మార్కెట్లోకి రిలీజైన పచ్చళ్లన్నీ వెనక్కి వచ్చేయాలి. తెలుగింటి పచ్చళ్ళు అనే పేరే వినిపించకూడదు. పచ్చళ్ళు తయారు చేసేటప్పుడు ఏం కలుపుతావో నీ ఇష్టం. అవి పాడైపోవాలని శాలిని చెప్తుంది. మరోవైపు పచ్చళ్ల తయారీ చూసుకుంటుంది చంద్రకళ. అప్పుడే శ్రీధర్ వచ్చి చంద్రకు గుడ్ మార్నింగ్ చెప్పి, మేడం చెప్పింది చెప్పినట్లు చేయాలంటాడు. అర్జున్ వచ్చి క్లయింట్తో మీటింగ్ కాఫీ షాప్లో ఉందని చంద్రను తీసుకుని వెళ్తాడు. అందరినీ టీ తాగేందుకు పంపించి పచ్చడిలో నీళ్లు పోస్తాడు శ్రీధర్. అప్పుడే చంద్రకళ వచ్చి ఇక్కడ వాటర్ తాగొద్దు, డ్రాప్స్ పడితే పాడవుతుందని చంద్ర అంటుంది. వినాయకచవితి పండక్కి ఇంటికి రావొచ్చా అని అర్జున్ అడిగితే చంద్ర సరేనంటుంది. మరోవైపు ఇంట్లో శ్యామలను కంగారుగా వచ్చిన శృతి ఢీకొడుతుంది. కామాక్షి వచ్చి పడుతుంది. కాసేపట్లో మనం పైకి పోతామమ్మా. శాలిని ఒకరిని కలిసి డబ్బులిచ్చిందమ్మా. మనల్ని చంపించాలనుకుంటుదమ్మా అని శృతి చెప్తే కామాక్షి టెన్షన్ పడుతుంది. శృతి, కామాక్షి వచ్చి శాలినితో మాట్లాడతారు. నువ్వు మమ్మల్ని చంపించాలనుకోవడం న్యాయమా? నువ్వు ఒకరికి డబ్బులివ్వడం నేను చూశానని శృతి అనడంతో శాలిని కంగుతింటుంది. మిమ్మల్ని చంపాల్సిన అవసరం నాకేంటి?
ఇంకోసారి సీక్రెట్గా ఫాలో అయితే మాత్రం మీరు అనుకున్నదే జరుగుతుంది అని శాలిని వార్నింగ్ ఇస్తుంది. అయితే విరాట్ ఉన్న కాఫీ షాప్లోకి అర్జున్ రావడంతో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. చివరిగా, శాలిని కుట్ర విఫలమైంది, కానీ పచ్చళ్ల వ్యాపారంపై ముప్పు ఇంకా కొనసాగుతుంది. వినాయక చవితి సందర్భంగా అర్జున్ మరియు చంద్రకళ మధ్య సంబంధాలు ఎలా ఉంటాయో చూడాలి.